ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు అనేది సపోటా చట్నీ అనేది మీకు చూపించడం అనేది జరుగుతుందండి. ఇది ఎప్పుడు కూడా కాసే ఫ్రూట్స్ అండి. కాకపోతే ఈరోజు సపోటా చెట్టు ఎలా ఉంటుంది అనేది మనం చూపించడం జరుగుతుంది.
హైబ్రిడ్.
ఇది హైబ్రిడ్ అండి. ఇది ఎక్కువగా అనేది కాయడం అనేది జరుగుతుందండి. ఎక్కువగా ఉడుస్తారు. కాకపోతే మాకు ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టును అనేది మీకు అనేది నేను చూపించాలని చెప్పేసి ఈరోజు అనేది వీడియో అనేది తీయడం అనేది జరుగుతుందండి. ఇది హైబ్రిడ్ అండి. హైబ్రిడ్ యొక్క చెట్టు అండి. ఇంకా దీంట్లో రెండు రకాలైన చెట్లు ఉంటాయండి. ఒకటి దేశవాళీ, ఒకటి హైబ్రిడ్. ఇప్పుడు మేము చూపించేది ఏంటంటే హైబ్రిడ్ యొక్క చెట్టు అండి. హైబ్రిడ్ చెట్టు అంటే ఇది తక్కువ కాలంలో అనేది, తక్కువ టైంలో అనేది కాయడం అనేది జరుగుతుందండి.
కాయలు చూపించు, కాయలు చూపించు.
దేశవాళీ చెట్టు అయితే ఎక్కువ కాలంలో అనేది టైమింగ్ అనేది ఉంటుందండి. కాకపోతే ఈ రోజు అనేది మీకు చూపించడానికి అనేది ఈ రోజు అనేది మేము రావడం అనేది జరిగిందండి. దాదాపు మేము ఇంచుమించు 30-40 కిలోమీటర్ల నుంచి అనేది ఈ యొక్క చెట్టుని అనేది మీకు చూపించాలని చెప్పేసి మేము రావడం అనేది జరిగిందండి. ఇది ఒడిశా రాష్ట్రంకి అనేది రావడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒడిశా రాష్ట్రంకి అనేది రావడం అనేది జరిగిందండి.
కాయ చూపించు, కాయ చూపిస్తున్నాను చూడండి.
కేవలం మీకోసం అనేసి ఈరోజు అనేది వీడియో అనేది తీయాలని చెప్పేసి మనం రావడం అనేది జరిగిందండి. కాకపోతే ఇప్పుడు మనం హైబ్రిడ్ యొక్క సపోటా చెట్టుని అనేది స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నామండి. ఇదండి హైబ్రిడ్ యొక్క చెట్టు అండి.
కాయలు కాయలు అరటిచెలు అరటిలు.
ఇదండి హైబ్రిడ్ యొక్క కాయలు అనేది మనం స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి కాయలు అనేది కూడా మనం చెప్పాను కదండి, తక్కువ టైంలో అనేది ఈ యొక్క కాయలు కాస్తాయని చెప్పాను కదండి. కాబట్టి తక్కువ టైంలో అనేది ఈ యొక్క కాయలు అనేది కాస్తుందండి. ఇది ఏంటంటే సుమారు ఉడిచి ఒక 3 మాసాలు 4 మాసాలు అవుతుందండి. 3-4 మాసాల కంటే అనేది ఎక్కువగా ఉండదు. కాకపోతే ఈరోజు అనేది మొత్తం ఈ యొక్క చెట్టుని అనేది చూపించడానికి అనేది మనం రావడం అనేది జరిగిందండి.
ఇటువైపు కాయ.
ఇది హైబ్రిడ్ అండి. ఇది అంటే ప్రతిరోజు అంటే కాసుకునే ఉంటుందండి. కాకపోతే ఈ యొక్క పళ్ళు అవ్వలేదండి. ఇప్పుడు కాయలు కదండి, పళ్ళు అయ్యేటప్పుడు కూడా అనేది మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కేవలం నా సబ్స్క్రైబర్స్ కోసం అనేసి సుమారు మనం ఒడిస్సా స్టేట్కి అనేది రావడం అనేది జరిగిందండి. ఆంధ్ర స్టేట్ నుంచి ఒడిస్సా స్టేట్కి అనేది మీకు ఈ యొక్క మొక్కననేది చూపించాలని రావడం అనేది జరిగిందండి. ఇది నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఉందండి, బొబ్బిలిలో ఉందండి. బొబ్బిలిలో కూడా అనేది ఈ రాజుగారు కోట దగ్గర అనేది కూడా ఈ యొక్క తోట ఆల్రెడీ ఉందండి. కాకపోతే అప్పుడు నేను వెళ్ళేటప్పుడు నేను చిన్నప్పుడు వెళ్ళానండి. చిన్నప్పుడు వెళ్ళడం చేత అనేది మనం ఈ యొక్క యూట్యూబ్ అనేది మొదలెట్టలేదు. కాకపోతే అప్పుడైనా ఈ యొక్క దేశవాడి యొక్క సపోర్ట్ తోటను అనేది మనం చూపెడదామండి. కాకపోతే అప్పుడు నాకు దాదాపు ఒక ఏడు అంటే మినిమం 7th class అనేది మనం చదువుతున్నామండి. 7th class చదివేటప్పుడు ఈ యొక్క యూట్యూబ్ గురించి మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు అనేది మనకి తెలిసిందండి. కాబట్టి మనం ఈరోజు అనేది ఈ యొక్క సపోర్ట్ చెట్టుని అనేది మనం అనేది చూపించాలని చెప్పేసి మన ఆడియన్స్కి అనేది మనం రావడం అనేది జరిగిందండి.